కర్కాటక రాశి వారికి ఎప్పటికీ అంటే మీ లైఫ్ టైం మొత్తం మీద అద్భుతమైనటువంటి రెమెడీ ఒకటే ఏమిటి అంటే మీకు మీరు అంటే తమతో తాము. ఎందుకంటే మీకు మీరు ఒంటరిగా అద్దంలో మాట్లాడుకోవడం కానీ, మీకు మీరే ఒంటరిగా కూర్చొని ఆలోచించుకోవడం ద్వారా కర్కాటక లగ్నం, కర్కాటక రాశి వారు ఎంతో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళతారు. ఎక్కువగా స్నానం చేసే నీటిలో కొంతమేర ఒకటే చుక్క పాలను వేసుకొని స్నానం చేయడం వల్ల మీ లైఫ్ టైం రెమెడీ ఇది అద్భుతంగా ఉంటుంది. మరలా చెప్తున్నాను, నలుగురిలో ఎక్కువగా కూడా కలిసి మాట్లాడడం వల్ల కొంత ఇబ్బంది కనుక ఎక్కువగా మీరు సింగిల్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. All the best.